హాయ్ అండి, ఇగోండి ఇప్పుడే ఇంటికైతే వచ్చినా అనమాట. ఇక వంటలు అయితే చేద్దామని తొందరగా వచ్చిన. ఇగోండి బియ్యం అయితే చేసినాను, బియ్యం కడిగిపెట్టేస్తున్నాను. మా అత్త వచ్చేలోపు ఈరోజు వంటలన్నీ చేసేయాలన్నమాట. అదే అనుకున్నా నేను, అత్త వచ్చేలోపు ఈరోజు వంటలన్నీ వేసేయాలి నేను అనేసి. అయితాయో కావో కొంచెం డౌట్ డౌట్ ఉంది, ఎందుకంటే భక్షాలు కదా, భక్షాలు అయితే కొంచెం టైమే పట్టిద్ది. ఇదిగోండి బియ్యం అయితే కడిగిపెట్టేసిన. ఇప్పుడు భక్షాలకైతే ఇక్కడ భక్షాలకైతే మేమేమో శనగబ్యాలు అయితే వాడతాము, కానీ ఇక్కడైతే కందిబ్యాలే వాడతాం అనమాట. అంటే నాకు కూడా అట్నే అలవాటు అయిపోయింది కందిబ్యాలే వేసుకొని చేసుకోవడము. అదిగోండి కందిబ్యాలు వేసుకొని వస్తా. ఇదిగోండి భక్షాలకైతే కందిబ్యాలు వేసుకొచ్చిన అనమాట. ఎక్కువ అయితే వేయలేదు, ఎందుకోసం అంటే జస్ట్ మా ఈ రోజు వరకే వేసిన అనమాట. పండగలప్పుడు ఎప్పుడైనా వేసుకుంటే అత్త అయితే రెండు కేజీలు కేజీన్నర అట్లయితే వేస్తారనమాట. కేజీన్నర కేజీన్నర వేస్తారు. కానీ శనగబేల కంటే కందిబేలే బెస్ట్ అండి నిజంగా. అంటే ఎవరికైనా ఏదైనా దెబ్బలు తగిలిన ఒక్కొక్కసారి సీమ్ పోస్తాయి కదా శనగబేళ్ళు అయితే, కానీ కందిబేలు అయితే అట్లేం ఉండదు అనమాట. నాకు కూడా ఇట్నే అలవాటు అయిపోయింది కందిబేళ్ళతో భక్ష్యాలు చేసుకోవడం. ఇదే బెస్ట్ కూడా. శనగబేలు అయితే ఎక్కువ గ్యాస్ ఫామ్ అవుతుంది, ఇవైతే అంత గ్యాస్ అంటే పప్పే కదా, ఇది కూడా పప్పే, కానీ శనగ కం శనగబేలతో పోల్చుకుంటే చాలా బెటరే. మా బావ అయితే పెళ్లి రోజైనా నాకు అది కావాలి ఇది కావాలి ఇది చెయ్యి, ఆ స్పెషల్ చెయ్యి ఈ స్పెషల్ చేయండి. నా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ రోజు నన్ను అడిగింది లేదు. అడిగింది ఏంటంటే ఒక్కటే, సొరకాయ రొట్టె. మా బావ నన్ను అడిగింది నిజంగా సొరకాయ రొట్టె ఒక్కటి బాగుంది. ఎప్పుడన్నా అడుగుతానమాట, ఎప్పుడో ఒకసారి, అది కూడా ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి ఒక్కసారి అడుగుతారు. నేను ఏది చేసి పెట్టినా తింటారండి, ఇది బాగాలేదు, ఇది అట్లుంది, ఇది ఎట్లుందని. మా బావ అస్సలు పేరు అనేది అస్సలు పెట్టాడు అనమాట. నిజంగా చెప్పాలంటే మా బావ బంగారు. పచ్చడి చేసినావే, రసం లేదే, అది లేదే, ఇది లేదే, ఏముంది ఏది ఉంటే దాంట్లోనే సర్దుకుని తింటారు అనమాట మా బావ. ఇట్లా హస్బెండ్ ఎవరికి దొరుకుతారండి, అది ఎంత అదృష్టం ఉంటేనే అట్లా దొరుకుతారనమాట. ఇదిగోండి ఇంక ఇవి కడిగి పెట్టి కుక్కర్కి వేస్తాను. ఇదిగోండి కంది బ్యాళ్ళని అయితే కడిగేసి కుక్కర్కి వేసి, ఇవి పండిన బ్యాళ్ళు కదా, కొంచెం ఉడికేసరికి కొంచెం టైమే పడుతుంది అనమాట. మరీ మెత్తగా ఉడికింది అనుకోండి ఏమవుతాయంటే ఇంకా భక్ష్యాలకి పూర్ణం కరెక్ట్గా రాదనమాట. కాబట్టి కొంచెం కచ్చా పచ్చగా ఉండగానే ఉడక దించేసుకోవాలి. ఇవి పూర్తిగా ఉడకనిస్తే ముద్దపప్పు లెక్క అయిపోతుంది కదా, బెల్లం వేసుకుంటే మనకి కరిగిపోతుంది అనమాట. అందుకని ఇవి ఉడికేలోపు నేనైతే ఇక్కడ పేపర్ భక్షాలు అలవాటైనాయి నాకు కూడా. మా సైడ్ అయితే ముద్ద భక్షాలు చేసుకుంటాము కాబట్టి నేను కూడా ఈరోజు అయితే పేపర్ భక్షాలే చేస్తాను. మీకు కూడా పేపర్ భక్షాలు ఎట్లా చేస్తారనేది కూడా చూపిస్తా. మా అత్త తగర తెచ్చింది అనమాట. తగర తగర అంటే పేపర్ భక్షాలకి సపరేట్గా మా ఊరు సైడ్ అయితే అమ్ముతారు. ఎక్కడ గుంతకల్ సైడ్ అయితే కానీ అమ్ముతారు అనమాట. మా మామూలు సొంతూరు గుంతకల్ అనమాట. అక్కడైతే అమ్ముతారు తగర. ఇక్కడ ఇక్కడ తెలియదు, ఇక్కడ వీళ్ళకి కూడా తెలియదు. ఇక్కడ కూడా ముద్ద భక్షాలు చేసుకుంటారు. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది అందరికి పేపర్ భక్షాలు అనడం. ఇదిగోండి నీళ్ళు తీసుకొని వస్తాను వెళ్ళి. ఇదిగోండి భక్షాలకైతే ప్యాన్ కడగబెట్టి కుక్కర్కి అయితే వేసేసిన. ఇప్పుడు వచ్చేసి మనము భక్షాల పిండి అంటే అయినా రుద్దుకోవడానికి చేసుకుంటాం కదా, ఆ పిండి తయారు చేస్తున్నా. ఇక్కడ పేపర్ భక్షాలు కాబట్టి నేను చేసేది ఇదైతే పేని రవ్వ అండి, కొట్లలో దొరుకుతుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట పేని రవ్వ. నీళ్ళలో వేసంగానే కరిగిపోతుంది. ఇది వచ్చేసి పేని రవ్వ అనమాట. పేని రవ్వ పేని రవ్వ మైదా రెండు అయితే కలుపుతున్నా నేను. ఇక్కడ దొరకదనమాట పేని రవ్వ. ఈ మధ్య కాలంలో అయితే తెప్పిస్తున్నారు ఇక్కడ కూడా. లేదంటే మేము ఎప్పుడన్నా గుంటకల్కి వెళ్ళినప్పుడు, ఎవరైనా గుంతకల్ నుంచి వచ్చేటప్పుడు మాత్రమే తెప్పించేది మా అత్త అయితే పేని రవ్వ. ఇక్కడ మా సైడ్ దొరికి. ఇదైతే మైదా అండి. నేను పేని రవ్వ కొద్దిగా వేసి మైదా పిండి అయితే ఎక్కువ వేస్తున్నా. ఒకవేళ పేని రవ్వ దొరకకపోతే మైదా పిండితోనే చేసుకోవచ్చు అనమాట. అయితే పేపర్ భక్షాలకి ఏంటంటే ఆయిల్ బాగా ఎక్కువ పడుతుంది. కేక్ అలాంటివి అయితే ఏం కొయ్య కొయ్యడం లేదనమాట. ఎందుకంటే నచ్చదు అట్లా చేసుకోవడం, నాకు కూడా నచ్చదు మామూలుగా అయితే. పోయినసారి అయితే కేక్ కోసినాం, మా పిల్లలు పట్టు పట్టిండ్రు, మా భవ్య బాణవి. పోయినసారి మా ఆడపడుచు తీసుకుని వచ్చింది అనమాట కేక్ మా కోసం. ఈసారి కూడా తెస్తా అని చెప్పింది, వద్దని చెప్పినాం మేమే. ఇదిగోండి ఇట్లా ఈ ఇట్లా అయితే కలుపుకోవాలన్నమాట. జోరుగా ఉందే వస్తాయా అనేది మీ డౌట్, కానీ ఇట్లనే ఉండాలన్నమాట. పిండి చాలా జోరుగానే కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలిపేసుకుంటే మనం భక్షాలు తిక్కేటప్పుడు బాగా మంచిగా వస్తుంది అనమాట. ఇది బాగా నానబెట్టుకోవాలి.
బాగా కలుపుకోవాలన్నమాట ఈ పిండిని. బాగా కలుపుకుంటే భక్ష్యాలు చేసేటప్పుడు పిండి అనేది ఇరగకుండా ఉంటుంది. లేదనుకోండి మనం భక్ష్యాలు చేసేటప్పుడు ఇరిగిరిగి వస్తుంది అనమాట పిండి మొత్తం. మా అత్త వాళ్ళైతే రోట్లేసి దంచుతుంది, మా అత్త అయితే రోట్లేసి దంచుతుంది ఈ పిండిని. ఇప్పుడు నేనైతే దంచలేను లేండి రోట్లో, కొద్దిగే కదా. పిండి నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇక నేనైతే ఉర్లగడ్డ కూరకైతే అన్ని రెడీ చేసుకుంటాను. ఉర్లగడ్డ ఇంకోటి నేనైతే కర్రీకి అయితే కోసుకుంటాను అనమాట. నాకు వచ్చేటప్పుడు ఆలు తీసుకొని వచ్చిన, కొత్తిమీర, ఆలు, అల్లం, జామకాయలు ఫ్రెష్గా అమ్ముతున్నారు అనేసి జామకాయలు కూడా తీసుకొని వచ్చిన అనమాట. కేజీ అరవై రూపాయలు తీసుకున్నారు జామకాయలు. యాభై రూపాయలకి ఏమంటే అసలు ఇయ్యలే, సరే కదా అనేసి ఇదిగోండి బాగా ఫ్రెష్గా ఉన్నాయి జామకాయలు అయితే. వంకాయ వేయకుండా వేద్దాం అనుకున్నానా కర్రీని, కానీ ఏం లేవు. సెంటర్కి పోతే సెంటర్కి పోతే ఏం లేవన్నమాట. ఇంక అందుకోసం ఇంకా సరేలే ఇంకా వంకాయ వేద్దామనేసి రెండు వంకాయలు ఏమైతాయిలే అనుకొని అందుకోసం ఇంకా మరి వంకాయ వేద్దామని ఫిక్స్ అయిపోయినా. వట్టి ఆలు అయితే బాగుండదు కదా కర్రీ. ఆలులోకి మేమైతే ఆనపకాయలు కానీ వంకాయ అలసందలు కానీ అట్లయితే వేసుకుంటాం. ఈ నీళ్ళల్లో అయితే ఉప్పు వేసి పెట్టినా అనమాట. ఎందుకోసం అంటే ఆలు వంకాయ గరి పోకుండా ఉండడానికి. ఇదిగోండి ఆలు కర్రీకి అయితే మొత్తం కోసేసిన అనమాట. వంకాయ, ఆలు, టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే ఒలిసి పెట్టేసుకున్నా. కర్రీ కొత్తిమీర కోసి పెట్టేసుకున్నా అనమాట. ఇంకా మనం వేసుకున్న బ్యాళ్ళు అయితే ఉడికినాయి, భక్షాలకి వేసిన బ్యాళ్ళు అయితే ఉడికినాయి అనమాట. ఇప్పుడైతే నేనైతే కర్రీకి అయితే వేసేస్తున్నా. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా ఆలు కర్రీకి అయితే వేస్తున్నా. బాండి హీట్ ఎక్కింది.
ఆయిల్ వేసిన ఇప్పుడు బ్యాల్ ఉడికినాయేమో చూద్దాం. మనకు బ్యాల్ ఎట్లా కావాలో అట్లా ఉడికినాయి అనమాట కరెక్ట్గా. ఎక్కువ ఉడక ఉడకకూడదు అనమాట బ్యాళ్ళు. ఇదిగోండి ఇలా బ్యాళ్ళు మనకు కరెక్ట్గా అయితే ఉడికినాయి. ఇప్పుడు బెల్లం దంచి ఇందులోకి అయితే వేసేయాలన్నమాట. వేస్తే కరుగుతుంది మొత్తం. కరిగితే మనం మిక్సీ పట్టేసుకున్నప్పుడు పూర్ణం బాగా మంచిగా వస్తుంది అనమాట. బెల్లము ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా. ఫస్ట్ ఉల్లిపాయలు అయితే వేసాం. లోపు అల్లం వెల్లిపాయలు అయితే రోట్లో దంచుకున్నాం. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట కర్రీకి. ఈ రోలు అయితే వంద రూపాయలు అని తీసుకున్నామండి. చిన్న రోలు బాగుంది. మరి అంత మెత్తగా కాకపోయినా కచ్చా పచ్చగానే వేసుకున్నా బాగుంటుందని. రోలు మళ్ళీ కడిగి పక్కన పెట్టేస్తా. అయితే టమాటా ముక్కలు వేసేస్తున్నా. మంట సిమ్లో పెట్టేసి అవి మంచిగా ఏగేదాకా పెట్టేస్తా. ఇప్పుడు టమాటాలు అయితే ఉడికినాయి కదా, ఇప్పుడు వంకాయ ఆలు వేసేస్తున్నా.
బట్టలు వేద్దామంటే వాషింగ్ మిషన్కి వర్షం పడతా ఉందన్నమాట. మోడం చల్లగా ఉంది. ఇంకా బట్టలు వేసినా ఆరవు, ఎండవు, మళ్ళీ మనకే డబల్ పని అనేసి ఇంకా బట్టలు కూడా వేయలే. పిల్లల యూనిఫామ్ వరకు అన్నా వేయాలి. చూసి కాసేపు చూసి కరివేపాకు, పసుపు, కారం, ధనియాల పొడి. మా ఇంట్లో మామూలుగా అయితే ధనియాల పొడి అస్సలు వాడరండి. వాడితే నేనే వాడతా దేనికైనా, మా అత్త అయితే అస్సలు వాడదనమాట. అందుకోసమే ఒక చిన్న ప్యాకెట్ మాత్రమే తెచ్చిపెట్టుకుంటాం ఇంట్లో ధనియాల పొడి. ధనియాల పొడి ఇవన్నీ వేసి కలుపుకొని కొంచెం వాటర్ వేసి ఇవ్వండి కర్రీకి సరిపడా ఉప్పు, వాటర్ వేసేసి కర్రీ అయితే ఇంకా ఉడికి రెడీ అవ్వడమే అండి. ఇంకా ఆలోపు నేనైతే భక్షాలకి బెల్లం అయితే కొట్టి పెట్టేసి కొట్టి పెట్టేసుకుంటాను. ఇంకా బెల్లం భక్షాల పిండి పట్టేసుకుందాం. ఇంకోటి భక్షాలకైతే బెల్లం అయితే కొట్టినా అనమాట. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందులో వేసి అంతా కలిపేస్తే మొత్తం కరుగుతుంది. వేడి ఉంది కదా, కొంచెం కరుగుతుంది అనమాట. మేమైతే స్వీట్ తక్కువే తింటామండి, మరీ అంత ఎక్కువైతే తినము. కాబట్టి నేను ఒక్క గడ్డ మరి కొంచెం అయితే వేసిన, కరెక్ట్ అయితే సరిపోతుంది అనుకుంటున్నా. దీంట్లోకే రెండు యాలక్కాయలు కూడా దంచేసిన అనమాట, బాగుంటుంది ఫ్లేవర్ కోసం. కూర అయితే ఉడుకుతూ ఉంది. అన్నం కూడా పెట్టేస్తాను. అన్నం అయ్యేలోపు ఈ భక్షాలు చేసేసుకుంటూ కాల్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ నేను మళ్ళీ నా జాకెట్కి కూడా మళ్ళీ ఉక్సు వేసుకోవాలి. కొన్ని వేసిన బెల్లం వేసి వేడిగా ఉంది కదా, కరుగుతుంది అనమాట కొంచెం బాగా తొందరగా. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి మనము. మిక్సీ పట్టుకోండి, పూర్ణం అయితే మిక్సీ పట్టినా అనమాట. ఏమైందంటే పూర్ణం ఈరోజు కొంచెం జోరైంది, అందుకోసమే కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన. అయినప్పటికీ గట్టిగా అవుతుంది అనుకున్నా, కొంచెం పర్వాలే, చూద్దాం భక్ష్యాలు వస్తాయో రావో. రాకపోతే ఈరోజు మా ఇంట్లో అందరు తిన్నట్టే. సరే ఇదిగోండి, పిండి నానబెట్టుకున్నాం కదా, చూడండి బాగా గట్టిగా అయిపోయింది పిండి. ఇప్పుడు తగర అని చెప్పినా కదా మీకు, ఇదే అనమాట తగర. ఇది భక్ష్యాల తగర. మనకైతే పేపర్ దొరుకుతుంది బయట, కానీ తగర అయితే ఎప్పటికీ ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు భక్ష్యాలు అయితే వేద్దాం. గొండి ఇక భక్ష్యాలు కూడా అయితే వేసేస్తున్నా అనమాట. ఈరోజు ఏమైందంటే పూర్ణం పట్టేటప్పుడు బెల్లం బాగా ఎక్కువైంది కాబట్టి పూర్ణం బాగా జోరైంది అనమాట. ఆడికి ఫ్రిడ్జ్లో పెట్టినా అయినా కూడా అయితే ఇంకా ఇది కాలేదు, సాయంత్రానికి మంచిగా అవుతుంది. అందుకోసం ఇప్పుడైతే పేపర్ భక్ష్యాలు చేయలే, మామూలు ముద్ద భక్ష్యాలే వేస్తున్నాను. మళ్ళీ ఏదో టైం అయింది, అత్త కూడా వచ్చేసింది, మామ అందరూ వచ్చేసిండ్రు. ఇదిగోండి భక్ష్యాలు అయితే అందుకోసం ముద్ద భక్ష్యాలే వేస్తున్నాను అనమాట నేను. సాయంత్రం మీకు పేపర్ భక్ష్యాలు అయితే తప్పకుండా వీడియో అయితే చేసి చూపిస్తా. ఆలోపు మంచి గట్టి పడుతుంది అనమాట ఇది. ప్లస్ మామూలుగా ఏంటంటే అదే అత్త అనింది, ఎందుకు అత్త ఇట్లా అయిందంటే బెల్లం ఎక్కువ అయిందిలే అందుకోసమే జోరైంది, సాయంత్రం కల్లా గట్టి పడుతుంది. అందులో పేని రవ్వ కూడా బాగా నానాలి, రెండు గంటలన్నా నానాలి, ఎమ్మటే చేస్తే కుదరదు అని చెప్పింది అనమాట మా అత్త. చేసిన వంటలు అనేది అక్కడ పెట్టేసుకున్నాము. ఇదిగో ఇంక భక్షాలు తలా ఒకటి వేసేసుకొని తినేసి నేనైతే జాకెట్కి అయితే ఉక్సులు వేసుకోవాలన్నమాట. ఏదైతే ఏమైతే ముద్ద భక్షాలైనా భక్షాలే కదా, అందుకోసం ముద్ద భక్షాలు అయితే వేస్తాను. చెప్తలే ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. కానీ ఒకటి నిజం ఏంటంటే మనకి ఏదైతే ప్రాప్తం ఉంటుందో అదే వస్తుంది అనమాట. అది బాగా ఈరోజు బాగా మంచిగా అయింది నాకు, మామూలుగా కాలే. మా అత్త ఏమనుకుందంటే బెల్లం తెమ్మని ఫోన్ చేస్తే సర్లే పాయసం చేస్తుందేమో అనుకుందంటే, ఇంటికి వచ్చినాక పాయసం చేస్తున్నావేమో సేమల పాయసం అనుకున్నాను, బెల్లం ఒక్కటే తెప్పించుకున్నావే అనుకున్నాను అనింది మా అత్త.
ముద్ద భక్షాలు కూడా బాగుంటాయి, కానీ ఏంటంటే పేపర్ భక్షాలు అయితే చపాతీలు ఎక్కువ ఉంటాయి. ఒకటికి రెండు భక్షాలు అయితే తినచ్చు. ముద్ద భక్షాలు ఏంటంటే పేపర్ భక్షాలకి ఏంటంటే
నువ్వు thanks చెప్పాల్సింది నాకు కాదు అవనికి.
ఇది భక్షాల పిండి అంటే పూర్ణం అనేది తక్కువ ఉంటుంది, భక్షాల పిండి ఎక్కువ ఉంటుంది, చపాతీలు ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది.
ఎందుకంటే
ముద్ద భక్షాలకి ఏంటంటే పూర్ణం ఎక్కువ ఉంటుంది కదా, స్వీట్నెస్ వస్తుంది అనమాట, తినలేము ఎక్కువ. నాకు కూడా అదే అలవాటు అయింది. కానీ ఈరోజు మాత్రం ఈరోజు అందరికి ముద్ద భక్షాలే, సాయంత్రం పేపర్ భక్షాలు.
రాత్రి నాకు ఫోన్ చేసింది. నిహారిక విషయంలో అత్తయ్య వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ముక్కు పుడకని కాళీదాసుకి చేశావు.
అయ్యో మా పెళ్లి రోజు ఇట్లా జరుగుతుంది నేను అస్సలు అనుకోలే.
అత్తయ్య ఏం చేయాలో చేసి వెళ్ళిపోయింది.
ఏం జరిగిందిలే, ఏం లేదు, ఎట్లయితే ఏం తినాలి అంతే.
ఆ దొంగ జాతకం దానికి ముక్కు పుడక చీర గిఫ్ట్గా చేసింది.
మన కాన్సెప్ట్ ఏంటంటే ఎలాగైనా తినాలి అది.
నువ్వు సరైన సమయంలో ఎంటర్ అయిపోయి ఇంటి ఆచార వ్యవహారాల గురించి మాట్లాడు అని వివరించింది. యాజ్ it is గా ఫాలో అయిపోయాను.
నువ్వు చల్లటి తండ్రి, కూతురికి దేశము.
అవని ఎప్పుడు ఏం చేసినా మీ కుటుంబం మంచి కోసమే చేస్తుంది.
అవని, నువ్వు సూపర్ అవని. ఇది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఇద్దరు ఎప్పటికప్పుడు ఇలా స్కెచ్లు వేస్తూ ఉండండి. ఎప్పటికీ ఆ నిహారికకు ముక్కు పుడక దక్కకుండా చేయండి.
అందరం వెయిటింగ్ చేస్తుండ్రు తినడానికి. అన్ని పెట్టేసిన మొత్తం, ఇంకా ఆ ప్లేట్లు చెంబు నీళ్ళు ఒక్కటి పెట్టలేదు అనమాట. ఇంకా అన్ని పెట్టేసిన. మామూలుగా అయితే ఇట్లా ముద్ద భక్షాలు ఇట్లా పెనం మీదే అంటారు అనమాట. ఇట్లా
అయిపోయినాయి.
అయిపోయినాయి అత్త,
కానీ కానీ అన్నీ చేసేయి.
అయిపోయినాయి, రెడీ. అన్నీ వేసానా? ముద్ద భక్షాలే వేసానా?
తిరుగుతుంది పిల్లలు కూడా మేము.
అంతేలే, ఏముంది రెడీ, ఏమి ఎక్కువ పిండి కూడా ఎక్కువ ఏం కలపలే కదా, కాబట్టి నో ప్రాబ్లం. మా అత్త ఎందుకు అన్ని ముద్ద భక్షాలే చేయంటుంది అనమాట, కాబట్టి అన్ని ముద్ద భక్షాలే వేసేస్తా.
ఆ?
అయితే తింటారులే, ఏముంది. అదే మా ఈరోజు గురువారం గిన అంటే ఈరోజు సాధు వాళ్ళకి అందరికి బాగా పులిహార కానీ వాళ్ళకి ఏదైనా పెట్టి పార్సల్ కట్టి పంపించేదాన్ని. సరే ఫ్రెండ్స్, ఇదిగోండి బచ్చాలన్నీ వేసినాక మళ్ళీ వీడియో అయితే తీస్తాను. బాయ్ అండి, ఇంకా టైం అయింది, అందరికి పెట్టేసేయాలన్నమాట. ఇది మా పెళ్లి రోజు బ్లాగ్, నేను చేసిన వంటలు, వంటలు నేను పడిన తంటలు. ఓకేనా? సరే అయితే బాయ్ మరి.